Welcome back. ఒక విధ్వంస పాలనను పరిగెత్తించే దాంట్లో మనం వేసినటువంటి అడుగు ఇవాళ ప్రకంపనలు కల్ చూయించింది. మరొక విషయం కూడా, అనేక ప్రాంతాల నుంచి మనకు వస్తున్నటువంటి స్పందన, ఆనందం, పండుగ వాతావరణం, అలాగే తొ తొక్కి పెట్టుకున్నటువంటి బాధ, ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు కన్నీళ్ల పర్యంతమైనటువంటి మహిళలు ఉన్నారు, రైతులు ఉన్నారు, సామాన్యులు ఉన్నారు, అనేక మంది బాధితులు ఉన్నారు, నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. పదే పదే ఆశగా ఎదురు చూసి ఇవాళ ఈ ఫలితం కోసం అలసిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎనీహౌ, నా కొలీగ్ రవిచంద్ర ఉన్నారు అనంతపురం నుంచి. యా రవిచంద్ర, మీ జిల్లా నుంచి వచ్చినటువంటి మంత్రి పదవులు ఆశించిన వాళ్ళు, అలాగే అక్కడున్నటువంటి వాతావరణం.
సార్, మనం అనంతపురం జిల్లాకు సంబంధించి చూస్తే ఇప్పుడు పార్టీ పట్ల విశ్వాసం, విధేయత, నమ్మకం ఈ మూడింటిని పరిగణలోకి తీసుకున్నారనే విషయాన్ని మనం చెప్పచ్చు. ఏదైతే పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీని అంటిపెట్టుకొని ఎలాంటి సంక్షోభాలు, ఆటుపోట్లు వచ్చినప్పటికీ తమ అజెండా కానీ జెండా కానీ మార్చకుండా పార్టీనే సర్వస్వంగా ఎవరైతే పార్టీని నమ్ముకున్నారో అలాంటి నేతలందరికీ కూడా టీటీ టీడీపీలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకం అన్నది టీడీపీలో చాలామంది నేతలు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు బలంగా విశ్వసిస్తుంటారు, నమ్ముతుంటారు. అందులో భాగంగానే ఈరోజు గతంలో కొంతమందికి అవకాశాలు రాకపోలేదు, కానీ ఇప్పటి పరిస్థితులను చూసినప్పటికీ అనంతపురం జిల్లాలో పూర్తి స్థాయిలో పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు కూడా స్వీప్ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఉరవకొండ నియోజకవర్గం ఒక సెంటిమెంట్ నియోజకవర్గం. ఆ ఎక్కడ అక్కడ ఎవరైతే గెలుపొందుతారో ఆ ప్రభుత్వం సంబంధించి ఓటమి అవుతుంది అన్నారు. కానీ సెంటిమెంట్ని అధిగమించి దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏదైతే ఆ రోజు పయ్యావుల కేశవ్ గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో, ఇప్పుడు అదేవిధంగా ఆ సెంటిమెంట్ని తిరగరాస్తూ రెండోది భారీ మెజార్టీతో ముప్పై వేలకు పైచిలుకు ఓట్లతో ఈరోజు పయ్యావుల కేశవ్ గెలుపొందడం ద్వారా అనేక సందర్భాల్లో ఆయనకు మంత్రి పదవి రాలేదు అని ఆ నియోజకవర్గ ప్రజలు కానీ జిల్లాలో అనేక మందిలో అసంతృప్తి కూడా ఉంది. కానీ అలాంటి అసంతృప్తి అవకాశం లేకోకుండా ఈసారి ఏదైతే తొలిసారి మంత్రివర్గంలోనే ఉరవకొండ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా విజయం సాధించిన పయ్యావుల కేశవ్కు మంత్రివర్గంలో అవకాశం కల్పించారు.
ఇంకా పెనుగొండకు సంబంధించి సవితమ్మను గురించి మనం ఒకసారి ఆలోచించినప్పుడు ఆ కుటుంబం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి వారి తండ్రి ఎవరైతే సోమందేపల్లి రామచంద్రారెడ్డి ఉన్నారో ఆయన తెలుగుదేశం పార్టీలో మా మంత్రిగా, మాజీ మంత్రిగా మంత్రిగా పనిచేశారు. అప్పట్లో ఎంపీగా కూడా పనిచేశారు. ఆ కుటుంబం కూడా క్రియాశీలకంగా పార్టీ ఆవిర్భావం నుంచి టీడీపీ పార్టీనే నమ్ముకొని ఉంది. అందువల్లనే ఈరోజు తిరిగి ఆ కుటుంబంలో తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా దశాబ్దాల కాలంగా పనిచేస్తున్న సవితమ్మకు ఈరోజు పార్టీ టికెట్ ఇవ్వడమే కాక తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఎన్నికైన తొలిసారినే ఆమె మంత్రి పదవిని కూడా వరించిన పరిస్థితి అయితే మనం ఖచ్చితంగా పెనుగొండ నియోజకవర్గంలో ఉంది. ఇది వారి రాజకీయ నేపథ్యం అని చెప్పొచ్చు. ఇంకా మనం ధర్మవరం నియోజకవర్గానికి వస్తే సత్యకుమార్ జాతి బీజేపీ జాతీయ రాజకీయాల్లో చాలా కీలకమైన నాయకుడు. రెండోది అనేక రాష్ట్రాలకి ఎన్నికల ఇన్ఛార్జిగా కూడా వ్యూహకర్తగా కూడా ఈయన పనిచేస్తుంటాడు. కానీ ఏదైతే మిత్రపక్షాల మధ్య కుదిరిన ఒప్పందం మేరకు ధర్మవరం నియోజకవర్గం నుంచి బీజేపీకి సీటు కేటాయించడం, కేవలం నలభై రోజుల క్రితం మాత్రమే అభ్యర్థిగా ప్రకటించిన సత్యకుమార్ ధర్మవరం నియోజకవర్గంలో వైసీపీకి ఇది చాలా పట్టున్న నియోజకవర్గం అని, కేతిరెడ్డి ఏదైతే వెంకట్రామరెడ్డి ఉన్నాడో బలమైన నాయకుడని, కాబట్టి ఈ ప్రాంతం నుంచి సత్యకుమార్ గెలవడం కష్టము అని చెప్పి అంచనాలు వేసిన రాజకీయ అంచనాలు కానీ విశ్లేషకుల అంచనాలు ఆలోచనలను తలకిందలు చేస్తూ ఇక్కడ సత్యకుమార్ బీజేపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా విజయం సాధించారు. ఏదైతే కూటమికి కేటాయించిన సీట్లలో బీజేపీ నుంచి కూడా ఇక్కడ కూడా మనం గమనించాలి, బీజేపీ పార్టీ కూడా అదే చూస్తుంది. పార్టీ పట్ల విధేయత, విశ్వాసం, నమ్మకం ఈ ఉన్న వారికే ఏదైనా కానీ పదవుల్లో కానీ కేటాయింపుల్లో పెద్దపీట వేస్తారు, అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. అలా చూసినప్పుడు సత్యకుమార్ కూడా ఏకైక బీజేపీ కేటాయి ఎనిమిది స్థానాలు గెలిస్తే ఇచ్చిన ఏకైక మంత్రి పదవి ఏదైతే పార్టీ పట్ల విధేయులుగా ఉన్నారో ధర్మవరం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎంపికైన సత్యకుమార్ కేటాయించడం జరిగింది. కాబట్టి రెండు పార్టీల నుంచి చూసినప్పుడు పార్టీ పట్ల దశాబ్దాలుగా పార్టీని నమ్ముకొని నమ్మకంగా, విధేయంగా, విశ్వాసంగా ఉన్న వారికి ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవులు కేటాయించడం జరిగింది. మరోవైపు పూర్తి స్థాయిలో ఏదైతే ఎక్కువ మంది సీనియర్లు ఉన్నారు, ఇక్కడ పరిటాల సునీతమ్మ రాప్తాడు నుంచి విజయం సాధించారు, కాలవ శ్రీనివాసులు రాయదుర్గం నుంచి విజయం సాధించారు, వీరందరూ కూడా ఉన్నారు. కానీ సామాజిక సమీకరణల నేపథ్యంలో రెండోది గతంలో కాలవ శ్రీనివాసులకి గతంలో పరిటాల సునీతమ్మ కూడా వారు మంత్రిగా కూడా పనిచేసిన నేపథ్యం ఉంది. అయితే కా పయ్యావుల కేశవ్కు ఇప్పటి వరకు మంత్రి పదవి దక్కలేదని ఒక అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తి లేకుండా చేయడంలో భాగంగా పార్టీ వ్యూహాత్మకంగా ఈ జిల్లాకు సంబంధించి ఆ నిర్ణయం తీసుకునేది తెలిసింది. ప్రధానంగా ఈ జిల్లాలో బీసీలు కూడా ఎక్కువ ఉంటారు కాబట్టి అటు బీజేపీ నుంచి సత్యకుమార్ యాదవ్, మరోవైపు టీడీపీ నుంచి సవితమ్మ కురుబ సామాజిక వర్గాలకి మహిళకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అయితే సమా సామాజిక సమీకరణల సమతుల్యతలో ఎలాంటి అసంతృప్తులకి అవకాశం లేకుండా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కూటమి అధ్యక్షులు ఎవరైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ముగ్గురు కూడా కూర్చొని ఈ సామాజిక సమీకరణల సమతుల్యతను పాటించారని అందరూ కూడా దీన్ని ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నారు, హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. రెండోది, ఏదైతే ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని కూడా జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు వందకు పైగా ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఎల్ఈడి సీన్లను ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ఎన్టీఆర్ విగ్రహాలకు ఈరోజు పాలాభిషేకాలు చేసి ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఒక పండగలా జరుపుకున్నారు. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మాకేదైతే చెప్పిందో అది చేస్తుందనే ఒక నమ్మకం, భరోసాతో, ఆశతో ఉన్నారు. కాబట్టి ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారనే నమ్మకంతో ప్రజలందరూ కూడా ఈరోజు ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా పెద్ద ఎత్తున తిలకించడం కూడా జరిగింది సార్.
కుమార్ గారి గురించి చాలా స్పష్టంగా చెప్పారు. సత్యకుమార్ అత్యంత ప్రభావశీలుడు బీజేపీ పార్టీలో, అలాగే కేంద్రాన్ని కూడా కొంత అవసరం మేరకు సహాయం తీసుకోగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి నాయకుడిగా చెప్పుకోవచ్చు. ఫైన్. ధర్మవరానికి సత్యకుమార్ వరంగా భావించేటటువంటి పరిస్థితి కంటే కూడా రాయలసీమకు రావాల్సినటువంటి ప్యాకేజెస్ కానీ, అలాగే రాయలసీమ ప్రాంతానికి సంబంధించి టోటల్గా ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకోగలిగే అవకాశం బీజేపీ పార్టీకి ప్లస్ అవ్వబోతుంది అన్నటువంటి అంచనాలు కూడా ఉన్నాయి. కారణం, ఇక్కడున్నటువంటి సత్యకుమార్ ధర్మవరం సీటు అభ్యర్థిగా నిలబడి అత్యంత తక్కువ సమయంలో నాన్ లోకల్ అయినా సరే బలమైనటువంటి వైసీపీ నాయకుడి మీద గెలవడం అనేది సా సామాన్యమైనటువంటి విషయం కాదు. అసలు ఈ సత్యకుమార్ ఎవరు అన్నటువంటి తెలుసుకోవడానికి నియోజకవర్గ ప్రజలకు, ఓటర్స్కు చాలా సమయం పడుతుంది. బట్ అయినా సరే జనంలోకి వెళ్ళగలిగాడు, జనం మెప్పు పొందగలిగాడు. మరి ఆయన మీద చాలా బాధ్యత ఉందని భావిస్తున్నా. అలాగే ఈయన ఉండటం వల్ల రాయలసీమ మొత్తానికి కొంత ప్రభావ ప్రభావితమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని ఆశించే అవకాశం ఉందని అక్కడ జనం ఆలోచన నిజమేనా?
ప్రధానంగా సార్ ఈ విషయంలో మాత్రం వాస్తవం ఉంది. చాలా మంది ఏం చెప్తారు అంటే బీజేపీకి సింబల్ ఇబ్బంది వస్తుంది, కొత్త అభ్యర్థి, రెండోది జనం లేక వెళ్ళలేరు, సందులు చూడలేదు, గ్రామాల గురించి తెలియదు, ప్రజలతో సంబంధాలు లేవు, ఎలా గెలుస్తాడని చెప్పి రాజకీయ విమర్శలు చేసిన మాట అత్య ఖచ్చితంగా వాస్తవం. కానీ వీటన్నిటికీ కంటే కూడా సత్యకుమార్ యాదవ్ జాతీయ బీజేపీ రాజకీయాల్లో చాలా శక్తివంతుడు, చాలా బలమైన నాయకుడు. ఆ ప్రధానంగా జాతీయ రాజకీయాల్లో అందులోనూ బీజేపీలో చాలా కీలకమైన వ్యక్తి. కాబట్టి ఈ వ్యక్తిని గెలిపించడం ద్వారా మన నియోజకవర్గంతో పాటు రాయలసీమ నాలుగు జిల్లాలు కూడా కేంద్రం నుంచి రావాల్సిన ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో అక్కడ నేతల ద్వారా తనకు కావాల్సిన ప్రాజెక్టులు సాధించుకోవడంలో కానీ, ప్రధానంగా వెనుకబడ్డ రాయలసీమలో అవకాశాలున్న అనేక ప్రాంతాల్లో ప్రాజెక్టులను ఏర్పాటు చేయడానికి అవకాశం ఉన్న ప్రాంతాల్లో ఆ ప్రాజెక్టులు సాధించడంతో పాటు తన ప్రతిభను కానీ తన సమర్థతను కానీ చెప్పుకోవడానికి వచ్చిన అంది వచ్చిన అవకాశాన్ని తప్పకుండా సత్యకుమార్ ధర్మవరం నియోజకవర్గం నుంచి విజయం సాధించడం ద్వారా మంత్రిగా బాధ్యతలు చేపట్టడం ద్వారా గట్టి నమ్మకం అయితే ఈ జిల్లాకే కాదు రాయలసీమ జిల్లా ప్రజలకైతే మాత్రం తప్పకుండా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఇది వాస్తవం. ఇది నమ్మారు కాబట్టి ధర్మవరం నియోజకవర్గ ప్రజలు గుర్తును చూడలేదు, వ్యక్తిని చూడలేదు. ఖచ్చితంగా సత్యకుమార్ ఒక బలమైన వ్యక్తి, సమర్థుడు అనే నేపథ్యంలోనే గతంలో గట్టి నాయకుడు, బలమైన నాయకుడు అనుకున్న వైసీపీ ఎమ్మెల్యేని సైతం ఓడించి కేవలం నలభై రోజుల్లోనే విజయాన్ని అందించి సత్యకుమార్ని తమ ప్రతినిధిగా ఈరోజు రాష్ట్రానికి పంపడం జరిగింది. ఆయన మంత్రిగానే కాదు, ఈరోజు ధర్మవరం నియోజకవర్గం నుంచి గెలుపొందిన సత్యకుమార్ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నాడు కాబట్టి ధర్మవరం నియోజకవర్గం పేరు ఈరోజు జాతీయ రాజకీయాల్లో వినిపించే ఒక అవకాశాన్ని కూడా ఖచ్చితంగా ఆయన అందిపుచ్చుకోవడం జరిగింది. ఆ నమ్మకం అయితే మాత్రం ఈ జిల్లా ప్రజల్లోనే కాదు రాయలసీమ జిల్లా ప్రజల్లో మాత్రం తప్పకుండా ఉంది సార్.
ఎస్ రవిచంద్ర, అలాగే పెనుగొండ నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఒక యువ నాయకురాలు చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఫలితం కూడా సాధించారు. ఒక ప్రచారం ఉంటుంది ఎన్నికల్లో, కులం చూసో డబ్బు చూసో ఇంకేదో చూసి ఓటేస్తుంటారు. అలాగే వర్గాలుగా విభజించి ఇవాళ పరిస్థితుల్లో ఓటర్స్ అందరినీ విభజించి పాలించేటటువంటి తత్వం బాగా పెరిగిపోయినటువంటి నేపథ్యం.